క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తెస్సలోనిక పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. ప్రియులారా, ఇక్కడ దేవుడు మనకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము అంటూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఈ లోకానికి పంపించాడు. ఎందుకు అంటే దేవుని చిత్త ప్రకారం నిన్ను పంపించి ఉన్నాడు. ఆయన నిన్ను పంపించినది ఈ లోకంలో పాపముతో నీవు ఉండమని కాదు, శాపముతో నీవు ఉండమని కాదు, అబద్ధాలతో ఉండమని కాదు, నీవు మోసముతో ఉండమని కాదు. దేవుడు నిన్ను పంపించింది పరిశుద్ధులుగా ఉండటం కోసమే. అయితే ప్రియులారా, ఇక్కడ ఏమి సెలవిస్తూ ఉన్నాడంటే, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. జారత్వానికి దూరంగా ఉండాలి అని చెప్తున్నాడు ప్రభు మనకి. అయితే జారత్వం నుంచి అనేక మంది అందులో కూరుకుపోయి ఉన్నారు. అనగా అది సాతాను యొక్క ఆలోచన, సాతాను యొక్క కుట్ర. అలాంటి చిక్కులో అనేక మంది కూరుకుపోయి కుటుంబాలను నాశనం చేసుకుంటూ, పిల్లల్ని నాశనం చేసుకుంటూ, చంపేసుకుంటూ, ఆ కుటుంబాలకు దూరంగా ఉంటూ భయంకరమైనటువంటి పరిస్థితిలో గడుపుతూ ఉన్నారు. అలాంటి వారందరిని కూడా ఎవరు అలా చేస్తూ ఉన్నారు అంటే, వారు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తుండడం వల్ల సాతాను వారిలో చేరి ఇలాంటి యొక్క పరిస్థితులకు దారితీస్తూ ఉంది. కాబట్టి దేవుని దగ్గరకు నీవు వచ్చినట్లయితే దేవుని ప్రార్థన చేస్తూ, దేవుని వాక్యముతో నీ హృదయాన్ని నింపుకొని, దేవుని నీ మనస్సులో ధ్యానం చేసుకుంటూ, నీవు దేవునికి నీ హృదయంలో చోటిచ్చి ఆయన చిత్తానుసారంగా నువ్వు ఉంటే నీకు ఇలాంటి శోధనలు ఏవి కూడా రావు. ప్రతి ఒక్క దానిలో నుంచి దేవుడు నిన్ను తప్పించటానికి ఆయన ముందుకు వస్తాడు. నీ చుట్టూ దేవుని కంచె వేస్తాడు. నీవు ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా, దేవుని మందిరానికి వెళ్లకుండా నీకు ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటే నిన్ను సాతాను పట్టుకోకుండా దేవుడు ఎలా పట్టుకుంటాడు? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఇలాగా తిరుగుతూ ఉన్నటువంటి వారిని జారత్వము అనేటువంటి పాపము పట్టుకుంటూ ఉంటుంది. ఆ పాపంలో నుంచి కూరుకుపోయినటువంటి వారు బయటికి రాలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎంతగానో బాధలు పడుతూ, చివరికి ప్రాణాలను కూడా కోల్పోతూ ఉంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మార్చడం కోసము దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు జారత్వమునకు దూరంగా ఉండండి అని చెప్పేసి. ఇది దేవుని యొక్క చిత్తము. నీవు అబద్ధాలు ఆడడం దేవుని చిత్తము కాదు. నీవు మోసం చేయటం దేవుని చిత్తము కాదు. నీవు జారత్వం చేయటం దేవుని చిత్తము కాదు.
వీటన్నిటికీ దూరంగా ఉండటమే దేవుని చిత్తమని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. మరి ఈ రోజు నువ్వు ఏ యొక్క అలవాటు కలిగి ఉన్నావు నీవు ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితాన్ని గురించి నీవు ఆలోచించుకో. ఏ అలవాటులో నువ్వు చిక్కుకొని పోయావని. బహుశా ఈ జారత్వంలోనే నీవు చిక్కుకున్నావేమో. అయితే దేవుడు నీతోనే ఖరాఖండితంగా చెప్తూ ఉన్నాడు, జారత్వమునకు దూరముగా ఉండండి అని చెప్పేసి. కాబట్టి జారత్వానికి దూరంగా పారిపోవాలి. అలాంటి చిక్కులో నీవు చిక్కబడితే ఇక దానిలో నుంచి బయటికి రావడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే అలాంటి వాటిలో చిక్కుకోకుండా ఉండాలి. చిక్కుకుంటే మాత్రము నీవు ఎంతగానో దేవునికి మొరపెట్టి దేవుని దగ్గర నీవు నమ్మకంగా ఉంటూ ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా ఈ యొక్క పరిస్థితిలో నుంచి నన్ను విడిపించు, ఈ యొక్క ఉపయోగించుకోకుండా తర్వాత నువ్వు దానిని పాడు చేసుకొని నీవు ఉపయోగించుకోకుండా ఉంటే దేవుడు కూడా నిన్ను చేతులు వదిలేస్తాడు. ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి దేవునికి ఇష్టమైనటువంటి కార్యక్రమాలను మనం చేయాలి. ఈ యొక్క జారత్వం కానీ, అబద్ధం కానీ, మోసం కానీ, కుట్రలు కానీ ఇవేవి కూడా దేవుని చిత్తంలో ఉన్నవి కాదు. కాబట్టి వీటన్నిటిని గురించి విడిపించుకుని దేవుని చిత్తంగా ఉండాలి అంటే పరిశుద్ధులుగా ఉండాలి. అదే దేవుని చిత్తము. కాబట్టి దేవునికి పరిశుద్ధులు అయినటువంటి బిడ్డలుగా, పిల్లలుగా ఉండాలని చెప్పేసి నేను మీ అందరికీ దేవుని పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ప్రతి ఒక్కరిని జారత్వమునకు దూరంగా ఉండటమే నీ యొక్క చిత్తం అని చెప్తూ ఉన్నావు తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభువ సాతాను ఉచ్చులో పడి ఎంతగానో బాధలు పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఆ యొక్క ఉచ్చులో నుంచి తప్పించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము తండ్రి. ఏ కొంతమంది ఏ అవసరతలు అక్కర్లతో ఇది ఉన్నారు, ప్రతి ఒక్కరి అవసరతలను అక్కర్లను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.